అన్న, మన స్టోర్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చి ఫర్నిచర్ లైన్. ఇది మనము అత్తాపూర్లో పిల్లర్ నెంబర్ 210 దగ్గర ఉంటుంది మనది. దీన్ని ఉప్పర్పల్లి చౌరస్తా అంటారు. మనం మెహదీపట్నం నుంచి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది, ఆరంగఢ్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అన్న.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయి అన్న?
అన్న మార్నింగ్ 10:30 11 నుంచి నైట్ మనం 9 o'clock వరకు ఉంటాం.
ఓకే, సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందా అన్న మన?
సండే కూడా ఓపెన్ ఉంటుంది అన్న. ఏమైనా ఫెస్టివల్స్ వస్తే ఒకసారి కాల్ చేసుకుని రండి, ఎందుకంటే ఒక్కోసారి క్లోజ్ ఉంటుంది, ఒక్కోసారి ఓపెన్ ఉంటుంది అట్లా.
ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న?
అన్న అప్ టు 30 కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది మనది. ఇంకోటి మన దగ్గర బజాజ్ ఈఎంఐ కూడా ఉందన్న.
ఓకే అన్న, ఇప్పుడు ఈ వీడియోలో మనం చూపించే మెయిన్ ఆఫర్ ఏముంటుంది అన్న?
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఆషాఢం ఉంది, ఇప్పుడు ఆషాఢం ఆఫర్ ఉంది అని నడుస్తుంది. నేను కొన్ని మోడల్స్ పైన స్పెషల్ డిస్కౌంట్ ఉందన్న.
ఓకే
ఓన్లీ ఆ మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు ఇప్పుడు.
ఓకే, అంటే ఈ ఆఫర్ మనకు లిమిటెడ్ ఉంటుందా అన్న?
ఓన్లీ 1 మంత్ కోసం ఉందన్న ఆఫర్ ఇది.
అన్న ఫస్ట్ టైం చూపిస్తున్నావు అన్న.
అన్న ఫస్ట్ బేసిక్ వచ్చేసి 3+1+1 సోఫా చూపిస్తున్నాను అన్న.
ఓకే
3 సీటర్ ప్లస్ 1 1 ఉంటుంది. ఇది ఎవరైనా ఇల్లు చిన్నగా ఉన్న వాళ్ళకు కంఫర్ట్ ఎవ్రీథింగ్ బాగుంటుంది. దీంట్లో ఏమైనా కస్టమైజ్ కూడా అవుతుంది. దీంట్లో మనకు 30 కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది అన్న.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో మినిమం 25-30 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 19,000లో ఇస్తున్నాం అన్న. 3+1+1
అన్న, దీంట్లో కలర్ ఆప్షన్ ఉంటుందా అన్న మనకు?
30 కలర్ ఆప్షన్ ఉన్నాయన్న.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ ఎల్ షేప్లో ఒక సోఫా చూపిస్తున్నాను అన్న. ఎల్ షేప్ సోఫాలో దీంట్లో మెయిన్గా వచ్చేసి జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంటుంది, 32 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది అన్న. మీకు ఫోమ్ది 5 years warranty. దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ అవుతుంది, సైజ్ కస్టమైజ్ కూడా అవుతుంది. ఇది ఎల్ షేప్ సోఫాలో 2 seater corner single chair 2 seater ఉంటుంది. దీంట్లో మనకి ఏదైనా కస్టమైజ్ అవుతుందన్న. దీంట్లో హ్యాండిల్ పైన కూడా అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది, కార్నర్ పైన కూడా అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది
ఓకే, దీని ప్రైస్ ఎంత చెప్పారన్న?
అన్న. దీని ప్రైస్ మార్కెట్లో మినిమం 50,000 ఉంటుంది అన్న. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో వచ్చి 35,000లో ఇస్తున్నాం అన్న. మనం
ఓకే అన్న, ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా?
వీడియో కాల్ ఉందన్న. ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమము కస్టమరు వీడియో కాల్లో చూసినా కూడా వాళ్ళకి ఎవరైనా హైదరాబాద్లో తెలిసిన వాళ్ళు ఉంటే షాప్కి ఒకసారి పిలిపించి ఐటమ్ చెక్ చేసుకున్న తర్వాత ఆర్డర్ ఇస్తే వాళ్ళకి కూడా సాటిస్ఫై ఉంటుంది అన్న.
డైరెక్ట్ విజిట్ చేస్తే మనం క్వాలిటీ.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చూస్తారు కంఫర్ట్ ఎవ్రీథింగ్ నచ్చకుండా అంత దూరం పోయినాక రిటర్న్ కూడా ఉండదు.
అవునవును.
అదొక ఆప్షన్ అన్న.
ఓకే ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చి ఎల్ షేప్లో అన్న. ఇది కూడా మన దగ్గర ఎక్కువ మోస్ట్ సెల్లింగ్ మోడల్ ఉంది. ప్రీమియం లుకింగ్ ఉంటుంది మనకు. ఎల్ షేప్ సోఫా విత్ కార్నర్లో మొత్తం డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. సిట్టింగ్లో lining designs, L shape sofa, centre table, 2 puffies. ఇది మొత్తం సెట్ వచ్చేసి మనకు మినిమం మార్కెట్లో 85,000 90,000 ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో అన్న ఓన్లీ 50,000లో ఇస్తున్నామన్న. ఇది కూడా ఓన్లీ 20 డేస్ ఆఫర్ అన్న అంతే.
ఓకే,
దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ ఉంటుందన్న. ఫోమ్ది 5 years warranty ఉంటుంది. దీంట్లో మెయిన్గా 40 డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంటుంది అన్న.
అన్న, దీంట్లో ఒకవేళ ఎవరైనా కస్టమర్ కలర్ చేంజ్ చేయించుకోవాలంటే వాళ్ళకి చార్జెస్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటాయన్న?
ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండదు. దీన్ని మనకు వచ్చేసి 590 రూపీస్ MRP fabric Mittal కంపెనీలో ఉంది.
ఓకే.
దీంట్లో మనకు 30 కలర్ ఆప్షన్ ఉంది. ఏది తీసుకున్నా మన దగ్గర చార్జెస్ ఎక్స్ట్రా ఉండదు. మినిమం వాళ్ళకి ప్రీమియంలో కావాలనుకుంటే ఇది ప్రీమియం ఉంది ఫ్యాబ్రిక్. యాక్చువల్లీ 590 MRP ఉంది. దానికంటే మీకు ఎక్కువ కావాలనుకుంటే ప్రైస్లో వేరియేషన్ వస్తుంది అన్న.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ ఎల్ షేప్లో వచ్చేసి షిప్ మోడల్ అనేది చూడండి.
ఓకే.
మీకు హ్యాండిల్ కూడా కొంచెం డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. ఇది అడ్జస్ట్ కూడా ఉంటుంది చూడండి. టోటలీ పాకెట్ స్ప్రింగ్ ఉందన్న దీంట్లో. పాకెట్ స్ప్రింగ్లో నీల్కమల్లో సాఫ్ట్ ఫోమ్, ఫోమ్ది 5 years warranty ఉంటుంది. బ్యాక్లో కూడా మనకు సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది అన్న. ఇది మైక్రో ఫ్యాబ్రిక్. ఇది ఫ్యాబ్రిక్ రేట్ వచ్చేసి మనకు 750 MRP ఉంటుంది అన్న. మీకు ఫ్యాబ్రిక్ కూడా 1 year manufacture warranty ఉంటుంది. దీంట్లో కూడా మనకు ఒక 20 కలర్ ఆప్షన్ ఉంటుంది. దీంట్లో కార్నర్లో కూడా మీకు చూడండి అడ్జస్టబుల్ అడ్రస్ ఉంటుంది. ఇదిగోండి, బిగ్ అడ్రస్ ఉంటుంది. కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది అన్న. ఇది మీకు మినిమం మార్కెట్లో చూడండి 85,000 90,000 ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో వచ్చి 60,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే. ఇది ఓన్లీ మనకు 1 మంత్ ఆఫర్ ఉంటుంది.
అంతే అన్న.
ఓకే.
ఎందుకంటే మీరు ఫోటోలో మీకు ఏం అర్థం అవ్వదు సార్. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే దీని కంఫర్ట్ అనేది, అదే మనం దీంట్లో బేసిక్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు 45-50 థౌసండ్లో కూడా వచ్చేస్తుంది.
అవునవును, డైరెక్ట్ విజిట్ చేస్తే క్వాలిటీ ఫీల్ చేయొచ్చు.
ఇంకా తక్కువ కావాలంటే ఇదే మోడల్ 35లో కూడా అవుతుంది. ఏంటంటే మెయిన్గా కంఫర్టు, లోపల వాడే ఫోము, ఎవ్రీథింగ్ ఉంటుంది. మెయిన్గా వచ్చేసి సీట్స్ ఎలా ఉన్నాయంటే మన దగ్గర ఇన్ కేసు ఎవరైనా కస్టమర్ ఎక్కువ ఇదే సిట్టింగ్లో కూర్చున్నారు, ఇన్ కేస్ అట్లా అవ్వదు. ఇన్ కేస్ ఈ సీట్ అనిగిపోయింది అనుకోండి, కొన్ని సోఫాస్లో ఏంటంటే మొత్తం సీట్ చేంజ్ చేయాల్సి వస్తుంది. దీంట్లో అలా ఉండదు. ఏ సిట్టింగ్కి ఆ సిట్టింగ్, ఇన్ కేస్ ఈ సిట్టింగ్ అనిగిపోతే ఇక్కడ నుంచి స్క్రూ ఫిట్టింగ్ చేస్తే సిట్టింగ్ సపరేట్ వచ్చేస్తుంది.
ఓకే, దేనికది ఇండివిజువల్ ఉంటుంది.
మన దగ్గర ఈ ప్రతి ఒక్క సోఫాకి అదే ఉంటుంది అన్న.
ఓకే.
ఈజీగా మీకు అనేది రిపేరింగ్ అవుతుంది
ఓకే అన్న, మన దగ్గర తీసుకున్న ప్రోడక్ట్స్కి కస్టమర్స్ది ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది అన్న?
అన్న. ఫీడ్బ్యాక్ వచ్చేసి కస్టమర్కి మన దగ్గర మెయిన్ ఏంటంటే ఆర్డర్ ఇచ్చిన తర్వాత వితౌట్ చెకింగ్ డెలివరీ ఉండదు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత వచ్చి వాళ్ళు చెక్ చేసుకొని రిమైనింగ్ పేమెంట్ చేసిన తర్వాత డెలివరీ ఇస్తాం. దాంట్లో ఏమైనా తప్పు ఏమైనా ఉంటే మనం ఇక్కడనే అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తాం అన్న.
ఓకే. ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి షిప్ మోడల్ అనేది. ఇది మనకు 3 సీటర్ ప్లస్ లాంజర్ ఉంది. ఇది మన దగ్గర ఇది కూడా ఎక్కువ సెల్లింగ్ అవుతుంది అన్న ఈ మధ్యలో.
ఓకే.
దీంట్లో టోటలీ 40 డెన్సిటీ ఫోమ్ ఉంది. హార్డ్ ఫోమ్, సాఫ్ట్ ఫోమ్ రెండు మిక్సింగ్ ఉంది దీంట్లో. 40 hard, 32 soft with zigzag spring ఉంది. ఇది మనకు లెదరైట్లో ఉంది, దర్పణ్ కంపెనీలో మనకు. ఈ లెదర్ది కూడా 1 year warranty ఉంది. మీకు వచ్చేసి దీంట్లో బ్యాక్లో హార్డ్ ఫోమ్ ఉంది, సాఫ్ట్ రెండు మిక్సింగ్ ఉంది. సిట్టింగ్ ఇలా ఉంది కదా, బ్యాక్ కూడా అలాగే ఉంది. బిగ్ అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది చూడండి మీరు. దీంట్లో కంఫర్ట్ చాలా ఉంటుందన్న. ఇది టోటలీ మనకు లగ్జరీ మోడల్. ఇది చాలా పెద్దగా ఉంది.
హెడ్ రెస్ట్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది ఇది.
ఫినిషింగ్ చూడండి అన్న, ఎక్కడి నుంచైనా మీకు ఏమైనా కనిపిస్తే అప్పుడు చెప్పొచ్చు మీరు.
మొత్తం నీట్ ఫినిషింగ్, రాయల్ లుకింగ్ ఉంటుంది. ఇది మనకు మినిమం మార్కెట్లో 75,000-80,000 ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 58,000లో ఇస్తున్నాం అన్న. ఫోమ్ది 5 years warranty, fabric కూడా 1 year warranty ఉంటుంది.
ఓకే అన్న, ఒకవేళ ఎవరైనా కస్టమర్ కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే వాళ్ళకి హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్స్ తీసుకుంటారా అన్న మీరు?
షాప్కి వచ్చి మోడల్ ఎవ్రీథింగ్ అయ్యి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మెజర్మెంట్కి ఇస్తాం.
ఓకే
ఏంటంటే కస్టమర్లు కొంతమంది తీసుకుంటారు, తర్వాత వచ్చి మెజర్మెంట్ అంటే అట్లా ప్రాబ్లం అవుతుంది. మాకు కూడా ఏంటంటే నార్మల్ టోకెన్ అమౌంటే తీసుకుంటాం.
ఓకే ఓకే.
ఇన్ కేస్ వాళ్ళకి అక్కడ ఆ సైజులో సెట్ అవ్వకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం.
ఓసారి వచ్చి వాళ్ళు మోడల్ ఫైనల్ చేసుకుంటే.
అడ్వాన్స్ ఇచ్చిన తర్వాతనే మెజర్మెంట్ 99% పంపిస్తామన్న, అట్లా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న కూడా వచ్చి న్యూ మోడల్ సోఫా అన్న. సైడ్లో మొత్తం చూడండి వుడెన్ డిజైన్ ఉంటుంది, లెదరెట్లో ఉంది.
ఓకే
ఇది మెయిన్గా లెదర్ వచ్చి 4 years company warranty ఉంటుంది అన్నది. ఇది మీకు చూడండి ఫ్రంట్ నుంచి కూడా చూడండి, మొత్తము సిట్టింగ్లో లైన్ డిజైన్ ఉంది, బ్యాక్లో డైమండ్ డిజైన్ ఉంది, కార్నర్లో కూడా డైమండ్ డిజైన్ ఉంది.
ఓకే
దీంట్లో మొత్తం టోటలీ చూడండి పాకెట్ స్ప్రింగ్ పైన హెచ్ఆర్ ఫోమ్ ఉందన్న. నీల్కమల్ బ్రాండ్ది హెచ్ఆర్ ఫోమ్. ఫోమ్ది 8 years warranty ఉంటుంది మనకి. హెచ్ఆర్ ఫోమ్ అంటే హై రెసిలెన్స్ ఫోమ్ ఉంటుంది, 8 years foam warranty ఉంటుంది. ఇది మీకు 4 years లెదరెట్ది కూడా వారంటీ ఉంది మీకు పైన ఉన్నది. ఏమన్నా 4 years లోపల స్కిన్ పైన కంపెనీ వాడు రిప్లేస్మెంట్ చేస్తాడు. అప్పుడు మీరు ఏంటంటే ఓన్లీ లేబర్ ఛార్జెస్ ఇవ్వాల్సి వస్తుంది మీకు.
ఓకే.
99% ఆ ప్రాబ్లం ఉండదు. ఇది మనకు ఎల్ షేప్ సోఫాలు అన్న పాకెట్ స్ప్రింగ్ పైన హెచ్ఆర్ ఫోమ్ ఉంది మీకు 8 years foam warranty, 4 years fabric warranty. ఇది వచ్చేసి మనకు ఇలాంటి క్వాలిటీ కావాలంటే 1 lakh plus ఉంటుంది. మనం ఓన్లీ మీకు ఆఫర్ చెప్పాను కదా, ఇది మనకు 1 month తర్వాత ఆఫర్ సపరేట్ ఉంటుంది.
అవును.
ఓన్లీ 1 monthలో మనకు 60,000లో వస్తుందని ఆఫర్ డిస్కౌంట్ తర్వాత
ఓకే, 1 month తర్వాత మళ్ళీ మనకు ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది.
మళ్ళీ మనకు 75,000-80,000 అవుతుందన్న. ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఎక్కువ రేటు. ఇది మోడల్ మన స్టోర్లో న్యూ మోడల్ ఉంది, మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే. డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్ ఉందన్న ఇది.
దీంట్లో మనకి ఏం సంథింగ్ మీకు సిట్టింగ్ ప్లేన్ కావాలంటే సిట్టింగ్ ప్లేన్ చేస్తాను. దీంట్లో ఏ కస్టమైజ్ అయినా అవుతుంది, ఛార్జెస్ ఎక్స్ట్రా ఉండదు అన్న.
ఓకే,
ఇది కూడా సేమ్ మోడల్ ఉందన్న, దాంట్లో సిమిలర్ మోడల్ ఉంది.
మీరు చెప్పండి.
ఇది వచ్చేసి మైక్రో ఫ్యాబ్రిక్లో ఉంది.
ఓకే
దీంట్లో కూడా సేమ్ పాకెట్ స్ప్రింగ్ పైన దీంట్లో 32 డెన్సిటీ ఫోమ్ ఉంది. దీంట్లో బ్యాక్లో కూడా మనం సేమ్ అదే రెక్రాన్ ఫైబర్ ఇచ్చాము, బ్యాక్లో డిజైన్ కూడా. దీంట్లో కూడా మనకు కస్టమైజ్ అవుతుంది. ఇది 750 rupees metre fabric.
Okay
ఇది వచ్చేసి మనకు 1 month 2 months కూడా ఈ మోడల్లో ఆఫర్ ఉంటుంది మనకు. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ అన్న 58,000 పడుతుంది.
ఓకే
ఫోమ్ది 5 years warranty ఉంటుంది, మైక్రో ఫ్యాబ్రిక్ది 1 year warranty.
అన్న నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ వచ్చేసి మనము రెక్లైనర్ మోడల్ చూపిస్తున్నాను. 3 seater fix, 1 fix 1 recliner తీసుకున్నాం అనుకోండి.
ఓకే
ఇది మనకు మాన్యువల్ది మెకానిజంది 2 years warranty ఉంటుంది, ఫోమ్ది 5 years warranty ఉంటుంది. హార్డ్ ఫోమ్ 40 డెన్సిటీ తీసుకుంటే, 32 తీసుకుంటే 2 years foam warranty ఉంటుంది. ఎందుకంటే రెక్లైనర్ మోడల్లో హార్డ్ ఉంటేనే మీకు లైఫ్ ఎక్కువ వస్తుంది అన్న. 3 seater fix, 1 fix 1 recliner తీసుకుంటే మనకు మినిమం మార్కెట్ ప్రైస్ 60-65 థౌసండ్ ఉంటుంది.
Okay okay
మనం ఓన్లీ 45,000లో ఇస్తున్నాము. ఇన్ కేస్ వాళ్ళకు రెండు రెక్లైనర్ కావాలనుకున్నారు అనుకోండి, 3 సీటర్ ఫిక్స్ రెండు రెక్లైనర్ కావాలంటే 52,000 పడుతుంది. అంటే 7,000 వేరియేషన్ ఉంటుంది. ఇదిగోండి, ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్ ఉంది.
okay.
ఇదిగోండి, ఇక్కడ ఇంపోర్టెడ్ మోడల్ కూడా ఉంది.
అన్న, దీంట్లోనే ఒకవేళ కస్టమర్కి ఎవరికన్నా మోటరైజ్ రిక్లైనర్ కావాలంటే?
మోటరైజ్ అంటే దాని డిఫరెంట్ అమౌంట్ వస్తుంది. ఇన్ కేస్ దీంట్లో ఎలా ఉంటుందన్న, ఇప్పుడు ఓన్లీ మనకు సింగిల్ RRR కావాలనుకోండి, ఇదిగోండి, ఇది రాకింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ ఉంటుంది.
ఓకే. అవును.
ఓన్లీ సింగిల్ చైర్ తీసుకుంటే 17,000 పడుతుంది.
ఓకే.
రాకింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ మీరు మాన్యువల్ తీసుకున్న అదే ప్రైస్ పడుతుంది, 17,000. ఇన్ కేస్ మోటరైజ్ కావాలంటే మన దగ్గర 22,500 నుంచి స్టార్ట్ ఉంది. మోటార్ది 2 years warranty. Only single chair price చెప్తున్నాను మీకు.
సింగిల్ పీస్ మనకు 22,500.
22,500 పడుతుంది. మోటార్ది 2 years warranty ఉంటుంది. అక్కడ ఇన్ కేస్ మీరు మాన్యువల్ తీసుకుంటే అది కూడా 2 years warranty ఉంటుంది.
మెకానిజం.
మెకానిజం.
నెక్స్ట్ అన్న?
అన్న, ఇప్పుడు వచ్చేసి మనము 9 సీటర్ మోడల్ చూపిస్తున్నాను. 3 2 డివైడర్స్ అండర్డబుల్, రెండు పఫీస్ ఉంటుంది. ఇది మొత్తం టోటలీ యూనిక్ మోడల్ అన్న, రాయల్ లుకింగ్ ఉంటుంది. చూడండి, మొత్తం ఫ్రంట్లో కూడా వుడెన్ బీడింగ్ ఉంటుంది. పిల్లోస్ కూడా మీకు రిమూవబుల్ పిల్లోస్ ఉంటాయి. ఫ్రంట్లో ఒక డిజైన్.
వాషబుల్ ఉంటాయన్న ఇవి పిల్లోస్?
ఇవి పిల్లోస్ వాష్ చేయొద్దన్న, ఇది మైక్రో ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
వాష్ చేస్తే ఏంటంటే కలర్ పోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా మీరు తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు, వాషబుల్ అనేది ఉండదు.
ఓకే.
3 seater, 2 seater divider, undertable, రెండు పఫీస్. ఇది మెయిన్గా ఫ్యాబ్రిక్ వచ్చి 700 రూపీస్ వర్త్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫోమ్ 5 years warranty ఉంది మీకు. మొత్తం చూడండి అన్న, యూనిక్ మోడల్ ఇది. ఇలాంటి కాన్సెప్ట్ కావాలంటే మినిమం 90-95 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 70,000లో ఇస్తున్నాం అన్న.
ఎవరన్నా జాయింట్ ఫ్యామిలీస్ లేకుంటే విల్లాస్ ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది.
ఇది కూడా లగ్జరీ కేటగిరీలో ఉంది. ఇది కూడా మన దగ్గర రన్నింగ్ మోడల్ అన్న. ఇంట్లో దీనికి కస్టమైజ్ కావాలంటే 3-1 కావాలంటే ఇస్తాను. ఎల్ షేప్ కావాలంటే ఏ కస్టమైజ్ అని అవుతుంది, దాని ప్రకారం దాని రేట్ సపరేట్ ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న, నెక్స్ట్ వచ్చేసి మనకు సోఫా కమ్ బెడ్ చూపిస్తున్నాను. ఇదిగోండి, మెయిన్గా డబల్ హెడ్రెస్ట్ మోడల్ ఇది. మీరు మార్కెట్లో కూడా చూడండి, మన దగ్గర కూడా చూడండి.
ఓకే.
డబల్ హెడ్రెస్ట్లో ఫినిషింగ్ చూడండి ఎంత ఉంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకు మెయిన్గా సిట్టింగ్లో మొత్తంలో ప్లైవుడ్ ఉంటుంది అన్న. ఇగోండి, సిట్టింగ్లో టోటలీ ప్లైవుడ్ ఉంటుంది. ఫోమ్ది 5 years warranty ఉంటుంది. ఇగోండి, sofa cum bed easy movement ఉంటుంది. ఇక్కడ హ్యాండిల్లో కూడా స్టోరేజ్ ఉంటుంది మీకు. ఇగోండి, ఇది ఎల్ షేప్లో సోఫా కమ్ బెడ్ డబల్ హెడ్రెస్ట్లో తీసుకుంటే మీకు మినిమం వచ్చేసి 70, 65, 70 thousand rate ఉంటుంది అన్న. మనం ఈ డబల్ హెడ్రెస్ట్లో తీసుకుంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 48,000 పడుతుంది. ఇన్ కేస్ ఇట్లా డబల్ హెడ్రెస్ట్ వద్దనుకోండి, ఇట్లా నార్మల్గా సింగిల్ హెడ్రెస్ట్ పెట్టామనుకోండి, 42,000 పడుతుంది.
ఓకే.
5,000 డిఫరెన్స్ వస్తుంది.
5,000. ఇన్ కేసు వాళ్ళకి సిట్టింగ్లో ప్లైవుడ్ వద్దు, ఓన్లీ బెల్టింగ్ సిస్టమ్ కావాలి, నార్మల్ కావాలంటే మన దగ్గర అలా మోడల్స్ కూడా ఆర్డర్ పైన చేసిస్తాను. 35,000 నుంచి స్టార్ట్ ఉంటుంది అన్న సోఫా కంబెడ్.
క్వాలిటీని బట్టి ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది.
అంతే. 35,000 ఉంది, 39,000 ఉంది, 42 ఉంది, 45 ఉంది. ఒకటే సోఫా కంపెనీ అన్ని విధాలుగా చేయొచ్చు మనం.
చూడడానికి అయితే సేమ్ మోడల్ కనిపిస్తుంది.
ఏంటంటే నా వీడియోలో మనం ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయలేము, ప్రతి ఒక్కటి కూడా చూపించలేము.
అవునవును,
ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే క్వాలిటీ ఎవ్రీథింగ్ అన్నీ మనకు అర్థమవుతుంది అన్న. ఇగోండి, ఇది కూడా మన దగ్గర ఫస్ట్ షోరూమ్ పెట్టిన పర్సన్ ఇప్పటి వరకు మనకు హైయెస్ట్ సోల్డ్ మోడల్ ఇది.
చాలా లగ్జరీ లుక్ ఉందన్న ఈ మోడల్ వచ్చేసి.
హ్యాండిల్స్ పైన కూడా చూడండి, మార్కెట్లో చాలామంది కాపీ చేసుకున్నారు కానీ ఈ కంఫర్ట్ అనేది లేదు, ఫినిషింగ్ అనేది ఉండదు. చూడండి మీరు హ్యాండిల్ లుకింగ్ చూడండి, మెయిన్గా సైడ్లో డిజైన్ చూడండి మీరు,
చాలా ఎలిగెంట్ లుక్ ఉందన్న ఇది.
టోటలీ లగ్జరీ కంఫర్ట్ ఉంటుంది అన్న. ఇంకోటి ఇక్కడ చూడండి మోడల్స్ చూడండి, ఇది కూడా మన దగ్గర దీన్ని సిట్టింగ్ కొంచెం డౌన్ ఉంటుంది, కంఫర్ట్ చాలా బాగుంటుంది అన్న.
ఓకే
ఇది ఏజ్డ్ ఎక్కువ ఉన్న వాళ్ళ కోసం చాలా ఈజీగా లేవడానికి కూర్చోడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకటి చూడండి అన్న, ఇది వుడెన్ బీడింగ్ మోడల్ ఇది. దీంట్లో టోటలీ పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, ఫోమ్ది 5 years warranty, బ్యాక్లో హార్డ్ ఫోమ్ ఉంటుంది, టోటలీ కంఫర్ట్ ఉంటుంది చూడండి. అడ్జస్టబుల్ ఇటు కార్నర్ టాప్ పైన వుడెన్ ఉంది.
అన్న, అక్కడ కార్నర్లో మనకు వుడెన్ ప్లాంక్ లేకుండా గ్లాస్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న.
గ్లాస్ కావాలంటే చేస్తారన్న, దాన్ని గ్యారంటీ వారంటీ, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్లో బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది గ్లాస్ పెట్టొద్దు, ఎందుకంటే గ్లాస్లో ఉంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర చాలామంది కస్టమర్స్ వస్తుంటారు. వాళ్ళు ఎవరన్నా కన్ఫ్యూజ్ అయితే మీరు కరెక్ట్ వాళ్ళకి సజెషన్ ఇస్తారా అన్న? వాళ్ళు కలర్ సెలెక్షన్లో అయినా కానీ?
అన్న. 99% ఫస్ట్ ఏం చేస్తామంటే కస్టమర్కి వాళ్ళకు అంత ఐడియా ఉండదు, వాళ్ళు అడుగుతారు మననే. అట్లా చాలామంది కస్టమర్స్, కొంతమంది ఏమో నమ్ముతారు, కొంతమంది మాకు ఐడియా లేదు బాబు మీకు ఐడియా ఉంటుంది, వాళ్ళు వచ్చేస్తారు.
అవును,
కొంతమంది అంటే ప్రతి ఒక్క కస్టమర్ సపరేట్ సపరేట్ థింకింగ్ ఉంటుంది కదన్న.
రైట్ అన్న.
అలా అన్న డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అన్న నెక్స్ట్ ఏదన్నా?
Wooden top plus glass ఉంది చూడండి, 4 సీటర్ ఉంది, 6 సీటర్ ఉంది, మళ్ళీ మార్బుల్స్లో కూడా ఉన్నాయి.
okay,
ఎందుకంటే మొత్తం అన్ని వీడియోలో చూపిస్తే వీడియో లాంగ్ లెంత్ అవుతుంది, దానివల్ల మనం అన్ని రేట్లు చెప్పట్లేము. డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి, టేక్ వుడ్లో ఉన్నాయి, మార్బుల్లో ఉన్నది. ఇగోండి హెవీ డైనింగ్స్ ఉన్నాయి, రాజా డైనింగ్స్ ఉన్నాయి
మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న వుడెన్ dining table?
అన్న. Dining table wooden top plus glass తీసుకున్నాం అనుకోండి మనము, 4 సీటర్ 25,000 నుంచి స్టార్ట్ ఉంది, 6 సీటర్ 35,000 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
ఇట్లా వుడెన్ టాప్ ప్లస్ గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, ఇదిగోండి మొత్తం టేక్ వుడ్ ఉంటుంది, ఓన్లీ గ్లాస్ కింద పార్ట్ MDF ఉంటుంది. ఇలా తీసుకున్నారనుకోండి, సీట్ బ్యాక్ కుషన్లో తీసుకుంటే మీకు 4 సీటర్ వచ్చి 30,000 పడుతుంది, 6 సీటర్ వచ్చి 40,000 పడుతుంది.
ఓకే
మార్బుల్లో కావాలంటే 4 సీటర్ 40,000 నుంచి స్టార్ట్ ఉంది, 6 సీటర్ వచ్చేసి 50,000 నుంచి. ఇవ్వండి ఇలాంటి మోడల్ ఇది 50,000లో వస్తుంది.
అన్న, ఇప్పుడు మేము ఏవైతే డైనింగ్స్ కానీ సోఫాస్ కానీ చూపించామో ఇవే మోడల్స్ లేకుండా మన దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందా అన్న?
మన దగ్గర ఏంటంటే అన్ని మోడల్స్ మనం షాప్లో కూడా పెట్టలేమన్నా.
అవును.
ఇప్పుడు అది ఒకటి శాంపుల్స్ ఉంటాయి షాప్లో, డైనింగ్స్ కానీ ఏదైనా కానీ, మిగతాది అంతే ఉంటుంది. డిజైన్ ఒకటి చేంజ్ అవుతుంది, కంఫర్ట్ ఎవ్రీథింగ్ ఉంటుంది. మార్బుల్స్ కూడా మీకు కావాలని నచ్చినవి ఇస్తాము. అదేంటంటే ఫొటోస్ పంపిస్తాము, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్న.
ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నావు అన్న?
అన్న ఇవే కాకుండా మన దగ్గర కాట్స్ మ్యాట్రసెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఏంటంటే స్టాక్ కొంచెం తక్కువ ఉంటుంది కాట్ మ్యాట్రస్ది, ఓన్లీ ఆర్డర్ పైన చేసిస్తాము. వార్డ్రోబ్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇగోండి
Wooden wardrobes,
wardrobes వుడన్వి. ఏంటంటే ఇవి కొంచెం సెట్టింగ్ లేదు క్లోజింగ్ టైంలో అలా అన్నట్టు. మీకు ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, కాట్స్ ఉన్నాయి, మ్యాట్రస్ ఉన్నాయి, వార్డ్రోబ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి అన్న మన దగ్గర.
ఐరన్ అల్మారాస్ కూడా ఉంటాయి అన్న మన దగ్గర?
ఐరన్ కూడా తెప్పిస్తాం, ఓన్లీ హెవీలో ఉంటాయి అన్న.
ఓకే.